మిత్రులకు పెద్దలకు అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ చాలామంది మేధావులు, పండితులు, కవులు, రచయితలు వీళ్ళంతా కూడా రాములు వారు మాంసం తిన్నాడా, శ్రీరాముడు మాంసం తిన్నాడా అని చర్చ ఎవరు వచ్చింది వాళ్ళు పెడుతున్నారు. సరే, వాళ్ళు ఎవరి అభిప్రాయం వారిది ఉంటుంది అనుకోండి. అయితే కొన్ని రామాయణాలేమో తిన్నట్టుగా చెప్తే కొన్ని రామాయణాలు తినలేదన్నట్టుగా ఉన్నాయి. దాని గురించి అనేక వాదోపవాదాలు వస్తుంటే కూడా అసలు రాముడు శ్రీరామచంద్ర ప్రభు రాజు, ఆయన ఏ ధర్మంలో ఏ వర్ణంలో ఉన్నాడు అంటే క్షత్రియ ధర్మం, రాజ్యపాలన, రాజ్యరక్షణ, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, అది ఆయన అవతారం. క్షత్రియ ధర్మం, క్షత్రియ ఆచారం ప్రకారం మాంసభక్షణ, యుద్ధం చేయటం సాధ్యమంత రజోగుణంలోకి వస్తుంది అది. అయితే తింటే తినవచ్చు అని అనేవాళ్ళు ఉన్నారు. తినకూడదా ఏమి, అక్కడ రూల్ ఏమైనా ఉందా? లేకపోతే ఇప్పుడు మరి రాముల వారు ఒక బ్రాహ్మణ ధర్మంలో బ్రాహ్మణులకే భగవంతుడు అవుతాడా, మాంసాహారులకు భగవంతుడు కాడా? మరి భక్తుల్లో శాకాహారులు మాంసాహారులు ఇద్దరు ఉంటారు కదా, భగవంతుడు బిడ్డలేదు వీళ్ళందరూ. ఆయన వచ్చేసి శాకాహారం దగ్గర తీసుకుని మాంసాహారాల దూరం దూరం వెళ్ళిపోండి అంటాడా? అనరు కదా. ఇద్దరు కూడా మరి ఆయన బిడ్డలే. కాబట్టి ఇంకా మాకు పప్పు అన్నమే పెట్టండి బాబు, మిగతా తీసుకురావకండి అని రాముల వారు అంటాడా? తర్వాత మాకు మాంసం తెచ్చి బాగా పెట్టండి అని శాక్తేయ దేవతలు ఏమైనా అడుగుతారా, షరతులు పెడతారా అలా అని ఒకటి ఆలోచించాలి. తర్వాత ఈ మాంసాహారులకి ఈ శాకాహారులు కూడా ఇద్దరు కూడా భగవంతుని ఆరాధన చేసేవాళ్ళు ఉంటారు, ఇద్దరు ఉంటారు. ఇద్దరు వాళ్ళు తినేటువంటి ఆహారాన్ని దేవతలకు కానీ స్వామివారికి అమ్మవారికి సమర్పించుకుంటారు. అది సహజ ధర్మం. అయితే మరి ఈ శాకాహారమైన దేవతల్ని ఇద్దరూ అర్చిస్తారు. అట్లనే ఈ శాక్తేయపరమైనటువంటి దేవతలు అంటే ఎక్కువ వాటికి మనం సంబంధించిన వాటిల్లో మాంసాహారాన్ని సమర్పిస్తూ ఉంటారు. అట్లనే బ్రహ్మజ్ఞానులు బ్రాహ్మణులు కూడా ఆరాధన చేస్తూ ఉంటారు అమ్మవారిని. దా వాళ్ళు శాకాహారం అర్పించి ఆ శాకాహారాన్ని ప్రసాదంగా తీసుకుంటారు. రెండు రకాల వాళ్ళు ఉన్నారు, అందరూ ఆయన సృష్టించిన వాళ్ళే కదండి. అయితే ఈ కాకపోతే ఏంటంటే సత్వ సంబంధమైనటువంటిది, సాత్విక సంబంధమైనటువంటిది వెళితే బ్రహ్మజ్ఞానం వస్తుంది. కాబట్టి ఆ బ్రహ్మజ్ఞానానికి అడ్డుపడకుండా, కోరికలు అడ్డు రాకుండా సాధ్యమైనంత నిష్ఠతో ఏకాగ్రతతోటి, తర్వాత ఒక రకమైన ఆవేశాలకు లోను కాకుండా కొన్ని వాంఛలకి దూరంగా ఉండటం కోసం చప్పిడి అన్నం తినుకుంటూ మరి శాకాహార సంబంధమైనటువంటి దాంట్లో ఉంటే బ్రహ్మజ్ఞానం వస్తుందని చెప్పి మొట్టమొదటిలో శంకరాచార్య వారు బ్రాహ్మణులందరికీ కఠినంగా ఆ సూత్రాలు అమలు చేయడం జరిగింది. చేయమన్నాడు, చేయమని చేయించేలా చేశారు ఆయన శంకరాచార్య వారు. అట్లయితేనే బ్రహ్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం ఏదైతే కావాలనుకుంటారో, ఎవరు కావాలనుకుంటారో బ్రాహ్మణ సరే మనం ఇప్పుడు బ్రాహ్మణులు అనుకు అంటున్నాం అనుకోండి, అసలు బ్రహ్మజ్ఞానం ఎవరైతే కావాలి బ్రాహ్మణులాగా ఉండాలనుకుంటున్నారో వాళ్ళు శాకాహారాన్ని తీసుకొని వాంఛలు తగ్గించుకొని ఆ చప్పిడన్నం కొంచెం తినుకుంటూ ఆవేశాలను తగ్గించుకొని భగవంతుని మీద ధ్యానం చేసి అసలు ఇది ప్రపంచం ఏమిటి, నేను ఎందుకు వచ్చాను, నేను ఎవరిని అనే జ్ఞానం చేసుకుని సమాధినిష్టలాగా ధ్యానం చేసుకుంటూ తెలుసుకోమన్నాడు. అట్లయితే నీకు బ్రహ్మజ్ఞానం తెలుస్తుందని చెప్పారు. ఎందుకంటే ఈ ఉప్పు కారాలు ఈ సంబంధమైనటువంటివి, ఈ ఉల్లిపాయ వెల్లిపాయ మాంసాహారాలు అన్నీ కూడా రజోగుణ సంబంధమైనటువంటివి కాబట్టి అది వద్దు, పనికి రాదు, మీరు బ్రహ్మజ్ఞానం తెలుసుకుందాం అనుకుంటున్నారు కాబట్టి మీరు దీని మార్గంలో నడవండి అని శంకరాచార్య వారు ప్రత్యేకంగా ఈ బ్రహ్మజ్ఞానం అవలంబించే వారు ఎవరు ఉన్నారో వారందరూ కూడా చెప్పారు ఆయన. సరే, మీరు బ్రాహ్మణులు అనుకోండి, బ్రహ్మజ్ఞానం అవలంబించే ఎవరైనా కూడా బ్రాహ్మణులే, వాళ్ళందరూ కూడా చెప్పారు. అయితే మరి మనం పూర్వంలో పూర్వాశ్రమంలో చూస్తే భగవంతుడికి ఆ భేదాలు ఏమి ఉంటాయి మన కథల్లో కానీ పురాణ కథల్లో కానీ. తిన్నాడు శివభక్తుడు భక్త కన్నప్ప, ఆయన ఏం పెట్టాడు శివభగవానుడికి? ఆ దొన్నెల్లో మాంసాహారం పెట్టాడు. పెట్టి ఆయన ఆర్గి ఆర్గింపు చేస్తే స్వామి స్వీకరి స్వీకరించి ఆయనకి పరీక్షలు పెడతాడు. అదంతా మనకు తెలిసిన కదే కన్నప్పది. అంటే అలాగాక మనం ఈ మాంసాహార శాకాహారాల్లో చూసినట్టయితే మనకి ఉపనిషత్తుల్లో వీటిలో బ్రహ్మసూత్రాలు కొన్ని కథలు ఉన్నాయి. ఒక కథలో మనకి ధర్మవ్యాధుడు ఉంటాడు, అట్లనే ఈ కౌశిక మహర్షి ఉంటాడు. ఈ ధర్మవ్యాధుడు మాంసం తెచ్చి ఆ జంతువుని తెచ్చి కొట్టి మాంసం అమ్ముకుంటూ ఉంటాడు. ఈయన ఎక్కడ ఈ కథ ఎక్కడ ఎంటర్ అవుతుందంటే ఈ కౌశిక మహర్షికి కొంచెం జ్ఞానంలో పోయి కొంచెం అహంకారానికి వెళ్తాడు. వెళితే కొన్ని పక్షులు, అది చాలా పెద్ద కథ, నేను సూక్ష్మంగా చెప్తున్నాను. ఆ పక్షులు కొన్ని మాట్లాడుకుంటూ ధర్మవ్యాధుడు బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మజ్ఞానం గలవాడు, ఆయన దగ్గరికి పోవాలి ఎవరైనా సరే అని మాట్లాడుకుంటున్నట్టుగా ఆ కథలో ఉంటుంది. తర్వాత కొందరు కూడా అనుకుంటుంటారు చాలా గొప్పవాడు, ధర్మం చేసినవాడు, మంచి ఋషి లాంటి వాడు ధర్మవ్యాధుడు, ఆయన దగ్గర పోయి నేర్చుకోండి ధర్మం అని ఎవరో చెప్తారు కౌశికుడికి. ఆ కథ చాలా ఉంది. అప్పుడు కౌశికుడు ఏం చేస్తాడంటే ఎట్లయినా సరే పట్టుకోవాలని చెప్పి అడుక్కుంటూ వాడు తెలుసుకుంటూ తెలుసుకుంటూ పోయి ధర్మవ్యాధుడి ఇంటికి పోతాడు. ఆ ధర్మవ్యాధుడు ఇంటికి పోతే తొందరగా పిలిస్తే లోపలికి భిక్షాందేహి అని చెప్పి ఆయన వెళ్ళి మాట్లాడేది చేద్దామని పడితే ఆమె ఎంతసేపు రాదు. రాకపోతే ఈయన ఈలోపు ఎక్కడో పక్షి రె రెట్టేయటం, ఆయన మీద పక్షిని కోపంగా చూడటం, ఆ పక్షి గిరగిరా కింద పడటం, ఈయన మహర్షి అని చెప్పి అదంతా జరిగిపోతుంది అంత అప్పుడు వచ్చేటప్పటికి. అయితే ఈమె లోడు పోయి తిరుగుతుంటుంది కానీ ఆ భిక్ష తీసుకురాదు. ఈయన ఏం చూస్తాడంటే ఆయన ఆమె కేసు కోపంగా చూస్తాడు. చూస్తే ఆమె చెబుతుంది, ఆమె చూడదు కానీ ఆమె ధర్మజ్ఞానం ఒక ఒక తెలిసినటువంటి మనిషిలాగా, ధ్యాన స్థితిలో తెలిసిన మనిషిలాగా చెప్పేస్తుంది, నువ్వు ఎక్కడో ఒక చోట చూసి వచ్చావు, ఆ పక్షి గిరగిరా చెట్టు మించి ఇది కింద పడ్డది, నేనేం పక్షి లాంటి దానికి కింద పడటానికి నాకేం భయం లేదు, కాసేపు ఉండి పెడతానంటుంది. ఆశ్చర్యపోతాడు, ఆ విషయం ఏమిటా తెలిసింది అని. సరే, ఈలోపు ధర్మవ్యాధులు వచ్చి ఉంటాడు లోపట, ఆమెకన్నీ కూడా సపర్య సేవలు చేసిన తర్వాత ఆయన కూర్చోబెట్టి అప్పుడు వచ్చి ఈయన భిక్ష చేసి లోపల రమ్మంటుంది. లోపలికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఈ కౌశిక మహర్షి ఆశ్చర్యపోతాడు. ఈయన ఈ వృత్తి అప్పుడు తెలుసుకుంటాడు, ఈయన ఇట్లా మాంసం కొట్టి అమ్ముతుంటారు, ఆ భర్తకి భార్య సపరివారంగా సేవలు చేసి మరి సపర్యలు సేవ చేసి మొత్తం ఆయన సేవ కూర్చోబెట్టి ఆ బాధ్యత తీ తీర్చుకొని అప్పుడు ఈయన మాట్లాడటానికి కుదురుతుంది అని అర్థం చేసుకుంటాడు. చేసుకుని అదంతా చేసి తల్లిదండ్రులు ఎలా చూడాలి, తల్లిదండ్రులు చూసింది తను చూడంది లోపాలని చెప్తాడు. అంటే ఏం చెప్తానంటే ఇక్కడ నేను సరే కథ అలా ఉందనుకోండి, దాని ప్రకారం మనం తెలుసుకునేది ఏంటంటే ఈయన శాకాహారి ఈ ఋషి, ఆ ధర్మవ్యాధుడు మాంస మాంసం కొట్టి అమ్ముకునేటువంటి వాడు. మరి భగవంతుడు అతనికి అంత ధర్మం ఎలా ఇచ్చాడు? మాంసాహారాలకు మన లెక్క ప్రకారం ఇవ్వకూడదు. అటువంటి చాలా కథలు ఉన్నాయి, మనం ఏదో ఒక ఉదాహరణకు చెప్పాను. కానీ అయితే ఈ శాకాహారంలో ద్వారా అయితే బ్రహ్మజ్ఞానం సిద్ధిస్తుంది అన్నా కూడా మరి ఇక్కడ ధర్మవ్యాధుడికి కూడా వచ్చి ఇచ్చాడు జ్ఞానం, బ్రహ్మజ్ఞానం ఇచ్చాడు. కాబట్టి భగవంతుడు నేను చెప్పేది అంటే భగవంతుడి శాకాహారాలు మాంసాహారాలు రెండు ఒకటే, మనుషులందరూ ఒకటే, జంతువులన్నీ కూడా ఆయనవే, ఆయన సృష్టించినవే. పులిని ఆయన సృష్టించాడు, జింకని ఆయన సృష్టించాడు, ఆవుని ఆయన సృష్టించాడు, కోసుకు తినేవాళ్ళని ఆయన సృష్టించాడు. కాబట్టి ఏమిటి అని అంటే మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఇక్కడ రా ఆయన ఆ అవతారం ఎందుకు వచ్చింది, రామావతారం ఎందుకు వచ్చింది, ఆ రామావతార ఘట్టాలు ఏంటి తెలుసుకోవాలి. కానీ సీతమ్మవారేమో కురుసు జాకెట్ వేసింది, లేకపోతేనేమో సీతమ్మవారు అక్కడ జుట్టు విరబోసింది, లేకపోతే రాముల వారేమో మీసాలు గడ్డాలు లేవు, రాముల వారు నార్త్ వాళ్ళలాగా ఉన్నారేంటి, ఇవే దీని చర్చా కార్యక్రమాలు పనికి పనికి మాలిన పనికి ఊసులేని జరిగిపోతున్నాయి ఇవన్నీ కూడా. ఏమిటో అవన్నీ అట్లా తీసుకుంటే చాలా వస్తాయి, అవి టైం టైం వృధాగా అవన్నీ. మరి శాకాహారంలో మాత్రం హింస లేదని వాదించేవాళ్ళు ఉన్నారు.
మొక్కలు ఇక్కడ పీకు తినేస్తున్నాం, పీకులు కట్ చేసుకుని ఆకులు ఈకులు గోంగూర తోటకూర మొక్కలు సహా పీకి పారేస్తారు. పీకేసి ఒలుచుకొని వండుకుని తినేస్తారు. వాడికి ప్రాణం లేదా మొక్కలకని వాదించేవాళ్ళు ఉన్నారు. ఇంకా ఒడ్లు మన మిషన్లో పట్టేసి బియ్యం తినేస్తున్నాం వండుకొని, అవన్నీ భ్రూణ హత్యలే అనేవాళ్ళు ఉన్నారు నాస్తికులు కానీ వాదనలు కానీ. శాకాహారం శాకాహారం ఉన్నారు, అవన్నీ హత్యలు భ్రూణ హత్యలు కావా అనేవాళ్ళు ఉన్నారు. ఏదైతే మనం నడుస్తుంటే చాలా లక్షలు జీవరాశులు కంటికి కనపడి కాళ్ళ కింద చేతుల కింద పడి చనిపోతాయని జైన్లు చెప్తారు. వాళ్ళు ఇంకా పత్తి కట్టుకుంటారు, కాళ్ళకి ముక్కుల్లో పత్తి పెట్టుకుని చనిపోకుండా వాళ్ళు తిరుగుతుంటారు. ఏది ఏది హింస కాదు అంటారు. అని నేను హింసకు పాల్పడమని చెప్పట్లేదు, హింసే పరమావధి అని చెప్పటం లేదు. వేదాంత జ్ఞానం తీసుకునే వాళ్ళు, బ్రహ్మజ్ఞానం తీసుకునే వాళ్ళు మార్గం ఉంటుంది, అది నేను చెప్పేది. కాబట్టి అంతా మనకు తెలిసిపోయింది, అంతా మనం చెప్పినట్టు జరగాలంటే జరగదు అక్కడ. కాబట్టి ఇప్పుడు కొన్ని దేశాలు ఉన్నాయండి, కొన్ని దేశాల వాళ్ళు శుభ్రంగా ఈ బీఫు పోర్క్ అవి తినేస్తుంటారు శుభ్రంగా. కొన్ని ధనవంతుల దేశాలు ఉన్నాయి, మన వాళ్ళంతా అక్కడ పోయి ఆ సంపద అక్కడ బాగా ఉంది, లక్ష్మీ అమ్మవారు అక్కడ దేశాల్లో ఉంది, మనం పోయి చక్కగా ఉద్యోగాలు చేసి తెచ్చుకు ఇండియా తెచ్చుకుంటున్నాం. ఏం చెప్తాం అంటే మనది కామ, మనం చెప్పాం కదా, మన ఏంటంటే మనది ఐహిక ఆముష్క చింతన దేశం, మనది వేదాంతపరమైన దేశం, మనకి సరస్వతం వారం అనుకోవాలి. అక్కడికి వెళ్ళి మనం ఉద్యోగాలు చేసి లక్ష్మమ్మ తెచ్చుకుంటున్నాం, సంపద దేశాలు అవన్నీ కూడా. మరి వాళ్ళందరూ శాకాహారమే పాటిస్తున్నారా? ఉంటారు అక్కడ కూడా. పాలు కూడా తాగకుండా ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు, అయ్యా మాంసాహారంతో పాటు. అంటే వాళ్ళు పాలు కూడా ముట్టుకోరు, వాళ్ళు కేవలం పండ్లే, పండ్లు అవి వాటికి మాత్రమే ముట్టుకుంటారు, తింటారు. అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఆ దేశాల్లో, ఇటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ప్రపంచం అంతా కూడా భగవంతు సృష్టిలో అని చెప్పి ఏంటంటే శాకాహారులు మాంసాహారులు ఇద్దరు ఉన్నారు. కాబట్టి ఒకరు గొప్ప ఒకరు గొప్ప కాదంటే నాకు వీల్లేదు. అట్లనే ఇంకా ఈ ఇతర మతాల్లో కూడా చాలామంది మరి మాంసాహారాలు తీసుకున్నా కూడా గొప్ప గొప్పగా అనేక స్థానాలు ఆక్రమించిన వాళ్ళు ఉన్నారు, శాకాహారులు ఉన్నారు, మాంసాహారులు ఉన్నారు. కాబట్టి మనం ఎంపిక చేసుకునేటువంటిది విషయం కాదు ఇది. భగవంతుడు దిగొచ్చి ఇది గొప్పది ఇది గొప్పది కాదని చెప్పిన విషయం కూడా కాదు. మనం ఏంటంటే కాకపోతే ఎక్కువ శాతం మనం ఈ యొక్క భగవంతుడు సాక్షాత్ చెప్పాడు కాబట్టి సాత్విక ధర్మం గొప్పది అని ఆ ప్రకారంగా మనం సాత్విక గుణం అలవర్చుకుంటే కానీ మనస్సు బ్యాలెన్స్గా ఉంటుంది. లేదంటే అస్తమానం చిరుబులాడి మనం ఆవేశాన్ని తెచ్చుకుంటూ ఉంటే, లేకపోతే కొన్ని పదార్థాలు ఈ ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, మాంసం, భక్షణ ఇవన్నీ మధు మధుమాంసాలు ఇవి దీనివలన మనసు ప్రశాంతంగా ఉండదు, దానివల్ల నువ్వు బ్రహ్మజ్ఞానం సాధించలేవు. ఎంతసేపు ఒకటి మీద కసి, ఒకటి మీద కార్పణ్యం, ఇవే సరిపోతుంది నీకు. నువ్వు ఎప్పుడు చేరుకుంటావు జ్ఞానానికి? జ్ఞానం ఎప్పుడు తెలుసుకుంటావు? ప్రపంచాన్ని ఎప్పుడు తెలుసుకుంటావు? సృష్టి ఎక్కడిది? భగవంతుడు ఎవడు? అసలు నేను ఎందుకు వచ్చా ప్రపంచంలోకి? ఇదంతా ఏమిటి అని నీకు ఎప్పుడు తెలుస్తుంది? ఎప్పుడు ఒకళ్ళ మీద కసి కార్పణ్యాలతో ఉంటే.
అవి పెంచుతాయి. ఇవి ఈ తామస ఆహారం ఉందే పెంచుతుంది. అందుకనే మన వాళ్ళు బా బ్రహ్మజ్ఞానం కావాలనుకుని ఈ యొక్క బాటలో నడిచేటువంటి వాళ్ళు ఎవరైనా సరే అవి బంద్ చేసుకోవాలి అని చెప్పడం జరిగింది. అంత మాత్రం చేత ఇది గొప్పది అది గొప్పది కాదని చెప్పడానికి వీల్లేదు. చెప్పాం కదా, కొన్ని పురాణాల్లో అసలు హింస లేకుండా మాంసం తినొచ్చని చెప్పింది, హింస చేయొద్దని చెప్పింది. కాబట్టి పురాణం ఎలా చెప్పినప్పుడు మనం ఏమంటాం ఇంకా? కాబట్టి రా రామాయణంలో రాముల వారు పాత్ర కానీ సీతమ్మ పాత్ర ఏమిటి మనకి అనేది తెలుసుకోవాలి. అంతేగాని మరి రాముల వారు విగ్గు పెట్టుకున్నాడా, రాముల వారు షేవింగ్ చేసుకునేవాడా, రోజు షేవింగ్ కిట్ ఎక్కడిది, ఇవన్నీ వాదోపవాదాలు పెట్టి కూర్చుంటే బాగుండదు. శృంగారపరంగా కూడా కొన్ని చూపిస్తున్నారు. ఒక కావ్యం రాసేటప్పుడు, ఒక బొమ్మ వేసేటప్పుడు ఎంత బాగా చక్కగా మొత్తం వేసుకుంటూ వచ్చి అరే వక్షోజాలు చూపించకూడదు అని చెప్పి అది మూసేసి, అట్లనే చేతులు కాళ్ళు మొత్తం మూసేసి చేస్తే ఆ బొమ్మ బొమ్మకు అందం రాదు. అన్ని భాగ అన్ని పార్ట్లు కూడా అన్నీ కూడా ఒక మంచి స్వరూపంతో ఉన్నది విగ్రహం అంటారు. సంపూర్ణంగా ఉన్న అటువంటి దాన్ని విగ్రహాన్ని కొలవమని చెప్తారు కూడా మనం పూజ చేసేటప్పుడు కూడా. కాబట్టి అదొక రూపం, అదొక రూపంగా వచ్చింది అని ఒక ప్రతి అవయవం కూడా పవిత్రమైంది. కాబట్టి అలా చూపిస్తే కూడా అగో అది పెద్దగా చూపించారు సీతమ్మవారు, ఇదే చూపించారు, దీని మీద వితండవాదం. ఇది కాకుండా మనం పాత్రలో గొప్పతనం ఏమిటి, దా దాని ప్రకారం భగవంతుడు ఎందుకు వచ్చాడు, ఆ రూపంలో ఏంటి ఏం చేశాడు, క్షాత్రధర్మం ఎలా చేశాడు అది తెలుసుకోవాలి. మరి ఆయనతో పాటు వచ్చిన ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. ఆయన గ్యారంటీ శాకాహారం చెప్పచ్చు, అది ఎవరైనా బలగూచి చెప్తారు. ఎందుకంటే ఆయన మరి ఏనుగులు కానీ మర్కటాలు ఇవన్నీ కానీ, తర్వాత మనకి కుందేళ్ళు జింకలు ఇవన్నీ గ్యారంటీగా శాకాహారం తింటాయి. అది మనం పక్కాగా దానికి బాధించుకోవాల్సిన అవసరం లేదు ఆంజనేయ స్వామి వారు. కాబట్టి రాముల వారిది శాస్త్రధర్మం, రాజ్యం కోసం వచ్చినప్పుడు ఆయన తిన్నాడా లేదా, తిన్నాడని కొంతమంది తినలేదని కొంతమంది ఈ వాదం ఏమిటో నాకు అర్థం కాలేదు. కాకపోతే మనం భావంలో కాసేపు మనం మాట్లాడుకున్నాం అంతే. కాబట్టి ఆయన భగవంతుడు అవతారం, శాస్త్రధర్మం, రాజు, ప్రభు, రామరాజ్యం అవి ఆలోచించాలి మనం. ఆ విధంగా మనం కొన్ని విషయాలు మనం వచ్చేదాని భావంలో చర్చించుకుందాం. స్వస్తి. సర్వే జనాః సుఖినో భవంతు.